పెర ల్ బక్ నోబెల్ సాహిత్య బహుమతి పొందిన నవల ది గుడ్ ఎర్త్ సుక్షేత్రం 28వ భాగం 22.7.24. ఆ పుస్తకంలో 29వ అధ్యాయంలోకి వచ్చాం మనం. దీన్ని తెలుగు అనువాదం చేసిన వారు శ్రీ పివి రామారావు గారు. వయస్సు వెళ్ళిన కొద్దీ వ్యాంగు అనుకున్న పనిని త్వరగా చెయ్యలేకపోతున్నా, అంటే వృద్ధాప్యం మీద పడు. కాబట్టి పెద్ద కొడుకును పిలిచి తన నిర్ణయాన్ని అతడికి తెలిపి కాపురం మార్చడానికి తగిన ఏర్పాట్లు చెయ్యమన్నాడు. చిన్న కొడుకు అన్నకు సాయం చేయమన్నాడు. అన్ని సన్నాహాలు పూర్తయ్యాక ఒకనాడు వాళ్ళు పట్నంలో ఒక ఇల్లు చేరారు. ఇందాక చూసి లోటస్ కక్కు వాళ్ళ బానిసలు, తర్వాత పెద్ద కొడుకు అతడి భార్య బానిసలు బయలుదేరు. వ్యాంగ్ మాత్రం వెంట వెంటనే బయలుదేరల. తన చిన్న కొడుకును తన దగ్గరే ఉంచుకున్నాడు. తాను పుట్టి పెరిగిన స్థలాన్ని విడిచిపోవటం అతనికి అంత తేలిగ్గా మనసు ఒప్పట్ల. కొడుకును బలవంత పెట్టగా చివరికన్నాడు, సరే అక్కడ నాకు ఒక గది ఏర్పాటు చేయండిరా, నా ఇష్టం వచ్చినప్పుడు వస్తా పోతా, అందుకు నా పెద్ద కూతురుని నా వెంబడి పిలుచుకొని రాక తప్ప, లేకపోతే ఆమె తిండి తీర్థాలు నేను తప్ప ఇంకెవరు చూసుకునేవాడు. ఆ అమ్మాయి మోగది, కాలు లేదు, నడవలేదు. పెద్ద కోడలికి ఈ పాపను చూస్తే బొత్తిగా గిట్టదు. ఆమెను ఉద్దేశించి అతడు ఈ మాట అన్నాడు, మొఖమాట. పెద్ద కొడుకు కూడా ఈ విషయం తెలుసు గనక వాడు ఏం మాట్లాడు. వ్యాంగు తన కటువు మాటలకు తానే పశ్చాత్తాపపడి మళ్ళా సౌమ్యంగా, సరే నా రెండవ కుమారుడి పిల్ల కుదిరే వరకు ఇక్కడ ఉంటానురా, చింగు కూడా ఇక్కడే ఉంటాడు, కాబట్టి కన్యాన్వేషణ కార్యం తేలిగ్గా ఉంటుంది. మీరు రెండవ కొడుకు కూడా అతన్ని రమ్మని బలవంత పెట్టాల. అప్పుడు ఇంతలో వ్యాంగు చిన్నాయన అతని భార్య కొడుకు చింగు జీతగాళ్ళు వ్యాంగు అతని మూడవ కుమారుడు పెద్ద కుమారు తప్ప ఎవ్వరూ లేరు. చిన్నాయన అతని భార్య లోటస్ ఇన్నాళ్ళు ఉన్న గదుల్లోకి పోయారు. ఈ ఇల్లంతా తన స్వంతాందే అన్న ధీమాతో పోయి అక్కడ కాపురం చేస్తున్నారు. చింగు జీతగాళ్ళు ముందు వైపు గదుల్లోకి వెళ్ళి, మధ్య గదుల్లో వ్యాంగు జీతగాళ్ళు ముందు వైపు గదుల్లోకి వెళ్ళి, మధ్య గదుల్లో వ్యాంగు, అతడి కొడుకు, కూతురు, వాళ్లకు పనిచేసేందుకు పరిచారిక మాత్రం ఉంది. వ్యాంగు ఇప్పుడు హుషారుగా ఉంది. ఏ విషయం పట్టించుకోడు. అతనికప్పుడే తొందర లేదు. చిన్న కొడుకు విషయం అతనికేం బోధకాల. ఆ పిల్లవాడు ఒడుదుడుకులు లేనివాడు. వ్యాంగు చింగుకు త్వరలో కన్యను వెతకమని తొందర పెట్టసాగాడు. చింగు ఇప్పుడు ముసలివాడైన వ్యాంగు మీద విశ్వాసంతో ఊపిరి లేకున్నా ఉన్న ఓపిక వరమాయించుకొని పని చేయించగలడు. వ్యాంగు కూడా అతని ఎడ ఎంతో అభిమానమే కలిగి ఉంది. అతనికి ఏ పని పెద్దగా చెప్ప జీతగాళ్ల మీద పెత్తనం తప్ప చింగుకు వేరే పని లేదు. అయినా చింగు వ్యాంగు చెదోడు వాదోడుగా నిలబడ్డాడు. వ్యాంగు పిల్లను వెతుక్కొని రమ్మని చెప్పగానే చింగు శుభ్రంగా స్నానం చేసి నీలపు బట్టలు ధరించి బయలుదేరాడు. ఆ ఊరు ఈ ఊరు వచ్చి తిరిగి వ్యాంగుతో అన్నాడు, ఇక్కడ నుంచి 3 పల్లెలు దాటితే ఒక పల్లెలో ఒక పడుచు పిల్ల బాగానే ఉంది, నవ్వుతూ ఉంటుంది. తండ్రి ఒప్పుకున్నాడు. కట్నం కూడా ఈ కాలానికి తగినట్టుగా ఇస్తాడు. దండిగా భూవసతి కూడా ఉంది. మిమ్మల్ని కనుక్కొని చెబుతానని మాట ఇవ్వకుండా వచ్చా అన్న. వ్యాంగుకి ఇది మంచి సంబంధమే అనిపించి కాబట్టి వెంటనే ఒప్పుకున్నాడు. నిశ్చితార్థ పత్రాలన్నీ రాయా. అంతటితో పెళ్లి ఏర్పాట్లు జరిగాయి. ముహూర్తం కూడా జరిగింది. అంతటితో వ్యాంగు కొంచెం స్థిమితపడ్డాడు. వ్యాంగు తాను ముసలివాడు అవటం వల్ల చింగు కూడా ముసలితనం చేత కృషించిపోతూ ఉండటం వల్ల తన మూడవ కుమారుడికి ఇంకా బాధ్యతతో పనులు నిర్వహించే శక్తి లేనివాడు అయినందువల్ల అన్ని భూములు స్వయంగా సాగటం కష్టసాధ్యమనుకొని కొన్ని కౌలుకు ఇవ్వటం మంచిదనుకున్నాను. అతడి భూములు మంచివే కాబట్టి మేమంటే మేం చేస్తామని అందరూ ముందుకొచ్చి సయోధ్య చేసుకొన్న వ్యాంగే పెట్టుబడి ఇచ్చేట్టుగా వ్యాంగు ఇంటిని ప్రత్యేకంగా కావలసిన పంటలు వాళ్ళు తప్పక వేసేట్లుగా ఏర్పాటు జరిగింది. అందువల్ల వ్యాంగుకు భూముల విషయంలో మునుపున్నంత పని ఒత్తిడి లేదు. కాబట్టి అప్పుడప్పుడు పట్నానికి పోయిన తెల్లవారే వేళ పల్లెకు వచ్చి పొలాల్లో పనిచూసుకునేవాడు. ఇంటిలో ఆడవాళ్ల వాసనే లేనందువల్ల చిన్నాయన కొడుకు మనసు నిలకడ లేకుండా ఉంది. ఇంతలో ఉత్తర దేశాల యుద్ధ వార్తలు వస్తున్నాయి. ఒకనాడు ఆ యువకుడు వేంగి దగ్గరకు వచ్చి, ఉత్తర దేశంలో ఏదో యుద్ధం జరుగుతోందట, నేను సిపాయిగా చేరతా, గుడ్డ గుడుసు కొనేందుకు డబ్బిస్తే దుబ్బేస్తా అన్న. వేంగుకు మేరలేని ఆనందం కలిగి పైకి మాత్రం ఎంతో తాపత్రయపడుతున్నట్లు నటించి, అయ్యో నాయన, వృద్ధుడైన చిన్న నాయకునకు ఒక్కడే ఒక్కడివి నువ్వు, నువ్వు వెళ్ళిపోతే వాడి చావులు చూసేదెవరు బాబాయ్ అన్న. అందుకు ఆ యువకుడు, నాకేం బుద్ధి లేదనుకున్నావా? అపాయకరమైన చోట నిలిస్తే కదా ఎట్లాగో తప్పించకుండా ఏదో మార్పు అవసరమని విదేశాలు చూడాలని వెళుతున్నాను. వాంగు మరి మాట్లాడాల, డబ్బిచ్చి పంపించేసి మనసులో ఇలా అనుకున్నా, దేశంలో ఎక్కడో ఒక చోట ఎప్పుడు యుద్ధం జరుగుతూనే ఉంది. ఈ వృత్తి వాడికి నచ్చితే ఇంతటితో ఈ పీడ వదిలినట్టు. యుద్ధంలో చచ్చేవాళ్ళు ఉంటారు కాబట్టి మన అదృష్టం మంచిదైతే వాడు చావచ్చు. వ్యాంగుకు ఎంతో ఆనందంగా ఉంది. దాన్నతడు మరుగుపరుస్తున్నాడంతే. కొడుకు యుద్ధానికి పోయాడన్న కారణంతో పిన్నమ్మ బెంగతో వ్యధపడుతూ ఉండగా పోయి నల్లమందు గొట్టం అంటించి ఇచ్చి, మరేం పర్వాలేదమ్మా, పటాలంలో ఏదో పెద్ద ఉద్యోగం మన ఇంటికే పెద్ద పేరు సంపాదిస్తాడు మనవాడు అని ఓదారుస్తూ ఉండేది. చిన్నాయన అతని భార్య తప్ప పల్లెలో ఎవ్వరూ లేరు. కాబట్టి వ్యాంగుకు చిత్తస్వాస్థ్యం చేకూరు. అక్కడ పట్టణంలో పెద్ద కొడుకు భార్యకు కనుప్రద్దులు దగ్గర పడుతున్నాయంటే కనీ రోజు దగ్గర. వ్యాంగు ఇప్పుడు పట్టణంలోని ఇంట్లోనే ఎక్కువ కాలం ఉంటున్నాడు. ఆ ఇంట్లో పచారు చేసేటప్పుడంతా అతని పూర్వ చరిత్రంతా రీల్లాగా తిరిగే. ఒకప్పుడు వ్యాంగుల గొప్ప కుటుంబం నివసిస్తున్న ఆ ఇంట్లో ఇప్పుడు తాను, తన పిల్లలు, వాళ్ళ భార్యలు ఉంటున్నారు. ఆ ఇంట్లో తన మూడవ తరానికి చెందిన సంతానం పుట్టబోతోంది. ఈ భావాలు తోచిన అమిత ఆనందం కలిగింది. ఇంట్లోని వాళ్ళందరికీ విలువైన బట్టలు కొని తెచ్చారు. చివరకు బానిసలకు కూడా కొత్త గుడ్డలు తెచ్చిచ్చారు. పెద్ద కుమారుడి స్నేహితులు వచ్చిన దీన్నంతా చూసి ఎంతో సంతోషించిన గర్వంతో పొంగిపోయారు. వ్యాంగు ఇంటిలో మంచి విలువైన ఆహారాలు వాడుతున్నారు. ధనికుల ఇళ్ల పద్ధతులు అమల్లోకి వచ్చాయి. కుక్కు కక్కు లోటసులు కూడా ఏ వాళ్ళకి ఏ కొదవలేదు. ఒకనాడు కక్కు నవ్వుతూ, నేను పూర్వం ఈ ఇంట్లో ఉన్నప్పటిలాగా ఉంది, అయితే అప్పటి వయస్సు మాత్రం లేదు. శరీరం ముడతలు పడి వృద్ధ ప్రభువు సైతం పనికిరాంది అయింది. అదొక్కటే వ్యత్యాసం అంటూ వ్యాంగు వైపు విలాస వీక్షణాలను పంపినది. వ్యాంగు ఆ మాటలు విని విననట్టు నటిస్తూ తన్ను వృద్ధ ప్రభువుతో పోల్చడం వల్ల తనలో తానే తబ్బిబ్బయ్యాడు. ఈ విధంగా సుఖసాగరంలో మునిగి తేలుతున్న వ్యాంగు దగ్గర ఒకనాడు అతని పెద్ద కొడుకు వచ్చి ఇలా అన్నాడు, నా భార్యకు నొప్పులొచ్చాయి, కక్కు మాత్రం ఇప్పుడే కాన్పు కాదని అంటోంది, కాన్పు కష్టమని కూడా ఆమె అనుకుంటోంది అంటూ చెప్పారు. వ్యాంగు పోయి తన గదిలో కూర్చున్నాడు. కోడలి గదిలో మూల్గులు శబ్దం వినవస్తు వ్యాంగుకు భయమేసి అప్పటికి మాత్రం అదో దేవుడైనా సాయపడి కాన్పు త్వరగా అయ్యేట్టు చేస్తే బాగుంటుందనుకు వెంటనే లేచి బజారుకు పోయి కొంచెం సాంబ్రాణి కొనుక్కొని దయాదేవత గుడికి పోయి పూజారికి దక్షిణిచ్చి దేవికి ధూపం వేయమన్నా. సాధారణంగా ఇలాంటి సమయాల్లో ఆడవాళ్ళే దేవుళ్లకు ధూపం వేయటం కానీ ఓలా లేకపోవటంతో ఇది తప్పల. పూజారి వేస్తూ ఉంటే తాను దేవికి ఈ విధంగా మొక్కుకున్నాడు. మనుమడు కలిగి కొత్త ఎర్రటి దుస్తులు కట్టిస్తాను నీకు, మనుమరాలైతే ఏమివ్వను అన్నా. అతనికి ఇంతటితో తృప్తి కలగ మనవడే కలగాలని అతడు తహతహ. మనసులో మనసు లేదు. ఎండగా ఉన్న వీధిలో దుమ్ములో నడిచి వెళ్ళి భూదేవతల గుడికి వెళ్ళాడు. అక్కడ ధూపం వేసి, నేను మా నాయన నా కొడుకులు కూడా మిమ్మల్ని తరతరాలుగా కొలుస్తూ వస్తున్నా. ఇప్పుడు మనవడు కలిగితే లేకపోతే ఇక ముందు మిమ్మల్ని మాట్లాడించేవాళ్ళు ఉండరు అని చేయగలిగిందేదో చేసి ఇల్లు చేరారు. ఆయాసంతో బల్ల వద్ద కూర్చొని కొంచెం టీ తెమ్మని.
తుండుగుడ్డ పిండి మొగం తుడిచేందుకు తెస్తుందమ్మను. అతని మాటలు వినిపించుకున్న వాళ్ళు లేరు. ఇంట్లోని వాళ్ళంతా అక్కడికి ఇక్కడికి హడావిడిగా తిరుగు, ఎవరిని ఆపి అడగటానికి ఆస్కారం, అతన్ని మాట్లాడించేవాళ్ళు లేరు. కడపటికి లోటస్ పప్పు ఆధారం చిన్నగా నడుస్తూ అతడున్న చోటికి వచ్చిగా బిగ్గరగా, నీకు మనవడు కలిగాడు, తల్లి పిల్ల బాగున్నారు, పిల్లవాడిని చూసి వచ్చా, ఆరోగ్యంగా ఉన్నాడు అని చెప్పి. వెంకు కూడా నవ్వాడు. తనకే కొడుకు కలిగినంత సంబరపడ్డాడు. లోటస్ వెళ్ళింది. అతడక్కడే కూర్చొని మధుర భావనలు నిమగ్నుడై, ఓలాన్ తొలిచూపు కానప్పుడు కూడా నేను భయపడు, ఆమె ఒక్కతే నిస్సహాయంగా కొడుకును కన్నది. కాన్పు రోజు కూడా నాతో వచ్చి పనిచేస్తూనే ఉంది. ఈ పట్టణవాసపు పిల్ల నొప్పులతో ఊరబ్బాలు నారబ్బాలు చేస్తూ ఎందరున్నా చాలదు అనుకుంటున్నా. వలాన్ పని వేళల్లో అప్పుడప్పుడు వచ్చి పిల్లకు పాలిస్తున్నప్పటి దృశ్యం కూడా అతడికి జ్ఞాపకం వచ్చింది. ఇదంతా ఏనాడు జరిగిన కలల అతడు భావిస్తున్నాడు. ఇంతలో అతని పెద్ద కొడుకు వచ్చి నవ్వుతూ, నాయనా మగపిల్లాడు కలిగాడు, పాలిచ్చేందుకు దాదిని ఏర్పాటు చేయాల్సి ఉంది. నా భార్యే పాలిస్తే ఆమె అందం చెడిపోతుంది, బలహీనత ఏర్పడు, ఇది నాకిష్టం లేదు. ఉన్నత కుటుంబాల్లో వాళ్ళెవరు అలా పాలివ్వరు అన్నారు. వ్యాంగ్ విషాదంతో ఎందుకో అతనికి తెలియ, సరే తన బిడ్డకే తాను పాలు ఇచ్చుకోకపోతే సరే కానీ అన్న. పిల్లవాడికి నెల నిండగానే పెద్ద కొడుకు వాడికి పుట్టిన పండుగ చేసి అనేక మంది స్నేహితులు పట్నం నుంచి ఆహ్వానించి అత్తమామలు కూడా వచ్చి ఊరిలో పెద్ద మనుషులందరూ వచ్చి ఎన్నో కోడిగుడ్లను రంగుల్లో అద్దించి వచ్చిన అతిథులందరికీ పంచిపెట్టారు. కోడిగుడ్డు బహుమతిగా ఇస్తారు. అందరూ పిల్లవాణ్ణి చూసి ఆనందించి ఆశీర్వది. తర్వాత ఒకనాడు పెద్ద కొడుకు తండ్రి దగ్గరకు వచ్చి, నాయనా ఇప్పుడు మన వంశంలో 3 తరాలు గడిచి గొప్ప వంశీకుల ఇళ్లలోలాగా మన ఇంట్లో కూడా మన పూర్వల స్మృతికాలం ఏర్పాటు చేద్దాం. పండగ రోజుల్లో వాటిల్లో వాటిని పూజ చేద్దాం. ఇప్పుడు మన వంశం సుస్థాపితమై కాబట్టి ఇది త్వరగా చేయాల్సిన పని. వేంగలుంగు లంగుకు ఈ సలహా ఎంతో ఆనందంగా నచ్చింది. వెంటనే ఆమోదించాడు. ఇంటిలోని పెద్ద హాల్లో పీఠం ఏర్పాటు చేశారు. మొదటి పీఠం మీద వ్యాంగు తాత పేరు తర్వాత దాని మీద అతని తండ్రి పేరు రాసిబడ్డాయి. మిగిలిన వాణ్ణి అలా వదిలేశారు. పరుషాంతరాలు చెల్లినట్లల్లా ఖాళీలలో వాళ్ళ పేర్లు రాస్తారమ్మ. ఆ పీఠాల ముందు ధూపం వేసేందుకు ఒక దిమ్మ ఏర్పాటు. వ్యాంగుకు తన మొక్కుబడి జ్ఞాపకం వచ్చి దాన్ని చెల్లించేందుకు అతడు దేవాలయానికి వెనక్కు వస్తుండగా పొలాల నుంచి ఒకడు పరిగొత్తి చింగి మరణశయ్య మీద ఉన్నాడని, చచ్చేందుకు ముందు చూడాలని అనుకుంటున్నాడని. వ్యాంగు కోపంతో పట్టణంలోని దేవతలకు కానుకలిచ్చినందువల్ల పొలంలోని దేవతలకు కోపం వచ్చింది కాబోలు. భూముల మీదనే కానీ జనన మరణాల మీద తన అధికారం చెల్లదని వాళ్లకు తెలియదు కాబోలు అనుకో. ఇంటికి వచ్చాడు. భోజనం సిద్ధంగా ఉంది. భోంచెయ్యల. లోటస్ ఎండ తగ్గగానే చింగును చూడటానికి వెళ్ళమని వినిపించుకోలే. వెంటనే బయలుదేరాడు. లోటస్ అతని వెంట గొడుగు పట్టుకొని పొమ్మని ఒక బానిసని ఏర్పాటు చేసింది. కానీ వ్యాంగ్ చాలా ఆదుర్దాతో వేగంగా నడుస్తున్నందువల్ల ఆ బానిస అనుసరించలేకపోయి వెంటనే చింగు ఉన్న గదిలోకి పోయాడు. బిగ్గరగా దీనికంతా కారణమేమిటి అని అరిచాడు. గది నిండా జీతగాళ్ళు కూలీలు వాళ్లకు దిక్కుతోచక ఆదుర్దాగా ఉన్నారు. కుప్ప కూలుతున్న చింగ్ తాను పనికి వంగాడు. చేత కాదు వద్దని చెప్పాం. ఇంతలో కొత్తగా వచ్చిన కూలివాడి తూర్పు పోవడం కాకుంటే అతనికి నేర్పేందుకని చాట తీసుకొని తూర్పార పోయటం అంటారు. చాటతో పైనుంచి కిందకి గాలికి చెత్తంతా కొట్టుపోయి ఒడ్డు కిందలు ఆరంభించాడు. ఆని పని వల్ల అతనికి మరి అలసట పెరిగింది. చాంగ్ వెంటనే ఆ కూలివాడేడి అని అరిచాడు. వారు ఆ కూలివాడిని ముందుకు వాడు భయంతో వణుకుతాడు. స్థూల శరీరం, పళ్ళు ముందుకొచ్చి మబ్బుగా ఉంటాడు. వ్యాంగుకు వాణ్ణి చూస్తే జాలి కలగ చెంపలదిరేట్టు కొట్టి తర్వాత గొడుగుతో చావము. అడ్డుపట్టడానికి ఎవ్వరూ సాహసించరు. ఇంతలో వాయంగ్ చాంగు మూలి వ్యాంగు చేతిలో ఉన్న గొడుగు కింద పడి వీని కొడుతూ కూర్చుంటే ఇతడు చచ్చిపోతాడు అని చింగును పక్క కూర్చొని చేతులు తన చేతిలో పట్టుకొని చింగు ముఖం వివర్ణమై కన్నులు అరమోడ్చి ఎగపోసుకుని అంటే ఎగశ్వాస. అతడి చెవిలో ఇదిగో నేను వచ్చా, ఏం బెంగ పెట్టుకోవద్దు, మంచి శవపేటిక తెప్పిస్తాలే అని వేంగను. చింగుకు ఈ మాటలు వినపడ.
చెవులు గడియలు పడ్డాయి, అంటే వినపడ, కానీ మరణ వేదన పడుతున్నాడు. కొంతసేపట్లో చింగు మరణించినందుకు వ్యాంగు గోలు గోలున ఏడుస్తున్నాడు. తండ్రి చచ్చినప్పుడల్లా కూడా ఇంత వేదన రాల. మంచి శవపేటకు కొని తెమ్మన్నాడు. పురోహితుల్ని పిలిచి అంత్యక్రియలు జరిపించాడు. శోక చిహ్నంగా తెల్ల గుడ్డలు ధరించి అతని శవపేటిక వెంట నడిచాడు. బంధువులు చచ్చినట్లుగా భావించి తన కొడుకును ఇష్టం లేకుండా శోక చిహ్న ధారణకు నిర్బంధించి తమ వారు పూడ్చిన ఆవరణలో చింగును కూడా పూడ్పించాలని ఆశ. అతని కుమారుడు ఒప్పుకోరు. తమ తల్లి తాతలతో సమానంగా సేవకుడు కూడా పూడ్చబడటం వాళ్ళకి ఇష్టం. వారి వాదాన్ని ఎదుర్కోలేక చింగు ఆ ఆవరణపు ద్వార ప్రదేశంలో పూడ్పించి అతని హృదయం ఇప్పుడు నెమ్మదించి తాను చచ్చినప్పుడు జీవితమంతా ఆపదలలో ఆదుకుంటూ వచ్చిన చింగు దగ్గరగానే తన్ను పూడ్చవలసిందిగా కొడుకులతో చెప్పి చింగు చనిపోయిన తర్వాత ఒంటరిగా పొలానికి పోవటానికి వ్యాంగుకు మనస్కరించటల్లా. కాబట్టి అన్ని భూములు కౌలు గుత్తకు ఇచ్చేసి భూములు మంచి కానుక పోటీపడి ఎక్కువ కౌలిస్తామని వచ్చి అంగుళం భూమినైనా అతడు అమ్మల. కానీ ఏటేటా కౌలుకు ఇస్తున్న భూమి అంతా తన చేతిలోనే ఉంచు. తన చిన్నాయను అతని భార్యను కనిపెట్టుకొని ఉండటానికి ఒక మనిషిని ఏర్పాటు చేసి వాళ్ళని తన ఇంట్లోనే కాపురం ఉంచాడు. తన చిన్న కొడుకును పెద్ద కూతుర్ని కూడా తన వెంట పట్టణానికి పిలుచుకుపోయాడు. చింగు లేడు కాబట్టి అతని చిన్న కొడుకు అక్కడ ఉండినా నేర్చుకునేదేమీ ఉండదు కాబట్టి చిన్న కొడుకును కూడా వెంటనే తనతో తీసుకు వెళ్ళాడు. పొలంలోని తన ఇంటికి అప్పుడప్పుడు అరుదుగా వస్తూ ఉండేవాడు వ్యాంగ్. రేపు మిగతా అధ్యాయాల్లో కొన్ని 30వ అధ్యాయం రేపు.